అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇంటిపై కాల్పులు జరిపాడు ఆగంతకుడు. అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కాల్పులు జరిగిన సమయంలో జేడీ వాన్స్ కానీ అతని కుటుంబ సభ్యులు కానీ ఇంట్లో లేరు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇంటిపై కాల్పులు జరిపాడు ఆగంతకుడు. అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కాల్పులు జరిగిన సమయంలో జేడీ వాన్స్ కానీ అతని కుటుంబ సభ్యులు కానీ ఇంట్లో లేరు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇంటిపై కాల్పులు జరిపాడు ఆగంతకుడు. అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కాల్పులు జరిగిన సమయంలో జేడీ వాన్స్ కానీ అతని కుటుంబ సభ్యులు కానీ ఇంట్లో లేరు. కాల్పుల ఘటనపై అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఎవరిని టార్గెట్ చేసి కాల్పులు జరిపారనే కోణంలో ప్రశ్నిస్తున్నారు. కాల్పుల్లో జేడీ వాన్స్ ఇంటి కిటికీలు ధ్వంసమయ్యాయని సమాచారం.